Audio Jungle. Audio Jungle.
ఈరోజు ప్రెస్ ముందరకు వచ్చేదానికి విషయం మీకు మూడు నాలుగు ఇంకా ఏం డెవలప్మెంట్స్ ఉంది ఈ పలమనేరు నియోజకవర్గంలో అని మీకు అందరికీ ప్రెస్ మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాలకు ముందర బ్రీఫ్ చేస్తాను నేను. పదిహేడు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్ అనేది కేశవ నాయుడు ఓనరు, మోహన్ బాబు ఆయన కొడుకు, విమలమ్మ వాళ్ళ భార్య, వాళ్ళతో నుంచి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలకి పద్దెనిమిది ఎకరాల జమీను, చిన్న క్రషర్ ఉన్నింది, seventy five H P L T connection ఉన్నింది కరెంటు. అది కొనుక్కున్నా, ల్యాండ్ క్రషర్ అంతా కొనుక్కొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. రీకాన్స్టిట్యూషన్ ఆఫ్ రిజిస్టర్, ఫిల్మ్ రిజిస్టర్స్లో వాళ్ళ షేర్ మొత్తము నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు షేర్ ట్రాన్స్ఫర్ చేసి, దానిపైన చిన్న క్రషర్ ఉండింది దాన్ని మళ్ళీ నేను టెన్ ఏకర్స్ జమీను పలమనేరు వాళ్ళతో కొనుక్కొని ముందుండే జమీను పెద్దగా ఇండస్ట్రీస్ చేయాలా, చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకంతో అభివృద్ధి అవుతుంది అని ఆయన అభివృద్ధి దీంట్లో అమరన్న అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీ పెట్టి జనాలకు పని ఉద్యోగం ఇవ్వాలనేసి నేను సుమారు కోట్ల రూపాయలు ఆడ ఇన్వెస్ట్ చేసిన. ఆ చిన్న ఫ్యాక్టరీని హెచ్టీ కనెక్షన్ చేసేదానికి హెచ్టీ అగ్రిమెంట్ హోల్డర్ నేను, హెచ్టీ డిపార్ట్మెంట్కి డబ్బులు కట్టే బిల్స్ ఉన్నాయి. నా అకౌంట్ నుంచి షిరిడి సాయి ట్రేడర్స్ నుంచి హెచ్టీ కనెక్షన్కి లక్షలు కట్టిన నా పైన అగ్రిమెంట్ ఇచ్చారు, హెచ్టీ కనెక్షన్ తీసుకున్నా. సుమారు ఎనిమిది నెలలు అయింది ఫ్యాక్టరీ. ఆ చిన్న మిషన్ పెట్టుకొని పెద్ద మిషన్గా పెద్ద ఇండస్ట్రీగా నేను డెవలప్ చేసిన. డెవలప్ చేస్తేనే ఆ క్వారీ అనేది మోహన్ బాబు లీజ్దారుడు వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ లీజ్దారుడు ఉండింది. అది మొత్తం నాకు ట్రాన్స్ఫర్ చేసేదానికి లీజ్ డాక్యుమెంట్స్ అంతా నేను ఆఫీస్కి ఎత్తుకోపోతే దీనిపైన షౌకాస్ నోటీస్ ఇష్యూ చేసినాము, థర్టీ త్రీ ల్యాక్స్ దీనిపైన పెనాల్టీ ఉంది అని చెప్తే ఆ రోజు సాయిరామ్ సింగ్ ఏడీ గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో. నేను పోయి అప్రోచ్ అయ్యాను, సార్ కొత్త ఇటాచీస్ తెచ్చాను, పెద్ద ఇండస్ట్రీ చేశాను, మీరు ఫస్ట్ చెప్పలేదు, ఇప్పుడు పర్మిషన్ అడిగితే వీళ్ళు చెప్తున్నారు అంటే షౌకాస్ నోటీస్ ఇచ్చి ఈ డబ్బులు కడితేనే పర్మిషన్ వస్తుంది, నువ్వు రన్ చేయగలవు ఫ్యాక్టరీ అంటే నేను దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా అన్ని ఆఫీసర్లకి డీడీ ఆఫీసులకి అంతా పోయి నేను నైన్టీన్ ల్యాక్స్ అమౌంట్ కట్టినా నా అకౌంట్ నుంచి. అకౌంట్ నుంచి కట్టి ఆ క్వారీని రీకాన్స్టిట్యూషన్ చేసి దాన్ని ఒక లైన్ తెచ్చిన. లైన్ తెచ్చి ఎండిఎల్ లైసెన్స్ అనేది ఎవరికి లేదు మన చిత్తూరు జిల్లాలో. నాకు ఎండిఎల్ లైసెన్సు థర్టీ ఇయర్స్కి ఎండిఎల్ లైసెన్స్ ఉంది. ఇప్పుడు ఏదైతే క్రషర్ ఉందో ఆ క్రషర్కి జనార్దన్ నాయుడు పేరులో ఎండిఎల్ లైసెన్స్ థర్టీ ఇయర్స్కి ఉంది. ఆ థర్టీ ఇయర్స్ ఇది పెట్టుకొని ఈ పొద్దుటకు కూడా ఆ థర్టీ ఇయర్స్ ఇది నా పైనే ఉంది.
అది ఇస్తాను, ఆ డాక్యుమెంట్ ఇస్తాను మీకు. ఇదండి జిఎస్టీ. ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యిండే G S T, Shri Venkateswara stone crusher G S T. ఇదండి M D L licence, mining dealer licence issued by D D Chittoor, issued on thirty one eleven nineteen to thirty one twenty nine దాకా ఉంది నాకు లైసెన్స్. ఆ క్రషరు బిల్స్ ఉన్నాయి నా తవ. క్రషర్ ఏదైతే ఇన్స్టాల్ చేసినామో, ఇప్పుడు క్రషర్ ఉందో దాన్ని మొత్తము జనరేట్ తావు నుంచి నేను మిషనరీస్ తావు నుంచి జనార్దన్ నాయుడు పేరులో షిరిడి సాయి ట్రేడర్స్ పైన, నా ఫరం పైన, శాంతిపురం ఫరం పైన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. నేను eight months three thousand bag cement వేసి కన్స్ట్రక్షన్ చేసి ఆ లోకల్లో మీరు ఎవరు అడిగినా చెప్తారు. ఇదంతా అయిన తర్వాత నేను పర్మిషన్ తీసుకొని ఇదండి హెచ్టి అగ్రిమెంట్. ఇది ఈ హెచ్టి అగ్రిమెంట్ ఏమైంది కూడా చెప్తాను. ఇవన్నీ వచ్చినాక క్లియర్ కట్గా డాక్యుమెంటేషన్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేసిన. ఆ మైనింగ్ డీలర్, ఆ mining one point seven hectares transfer అయ్యేకి time అయిందని చెప్పారు. టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిన, ఆ టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిండే ఎవిడెన్స్ నాతో ఉంది. ఆ లోపల దురదృష్టం చేతుతావా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. వాళ్ళు వస్తేనే నవంబర్లో ఇదే ఏడీని, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ జువాలజీని సాయిరామ్ సింగ్ నా క్వారీ పంపించి ఆపారు. నేను అడిగినా, సార్ ఏం సార్ మీరు ఆపుతారంటే ఆయన కళ్ళ నీళ్ళు వద్దాడు. ఇప్పుడు కూడా మీరు ఫోన్ చేసి అడగచ్చు, హెడ్ ఆఫీస్లో ఉన్నాడు ఆయన. నా విషయంలో ఆయన సస్పెండ్. సార్ ఇన్ని లక్షలు కట్టినాడు, ఎవరు కట్టలేదు, పద్ధతి కాదంటే వన్ మంత్ సతాయిస్తే ఆయన కళ్ళ నీళ్ళు పంపించి మైన్స్ మినిస్టర్ తావు నుంచి ఆయనకి బెదిరించి ఇచ్చేసి ఆయన వచ్చి అన్ఆథరైజ్గా స్టాప్ చేసి ఒక విఆర్ అపాయింట్ చేశాడు. మీరు పోయి పెద్దలతో చెప్పిస్తే మాత్రమే మీరు క్రషర్ నడపల్లా, గవర్నమెంట్ మాది, మీరు వచ్చేసి టీడీపీ, నువ్వు కమ్మ అనేసి నాకు ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి నిలిపేశారు ఫ్యాక్టరీని. నేను కోట్లు పోసిన అప్పు చేసిన గవర్నమెంట్ వెహికల్స్ అంతా భారత్ బెంజ్ వచ్చేసి డైమ్లర్ ఫైనాన్స్లో, మిషనరీస్ అంతా వచ్చేసి సుందరం ఫైనాన్స్లో. ఆ సుందరం ఫైనాన్స్ మేనేజర్ కూడా ఇబ్బందులు పడినా మీ నోట్ తెస్తాను. ఇవన్నీ తీసుకొని సార్ ఇన్ని కోట్లు పోసినాను సార్. మినిస్టర్ తక్కువైనా టూ టైమ్స్ ఈ వెంకటయ్య గౌడ్ ఆనాటి ఎమ్మెల్యే వాని తాకి పది సర్తీలు పోయి కాళ్ళు పట్టుకున్నా, మీకేం కావాలి చెప్పండి, కోట్లు పెట్టినాను, నేను బతుకు తిరుగు వచ్చినాను అంటే వాళ్ళు వదలలే. లాస్ట్కి ఎవడో బాలాజీ నాయుడు ఒక బ్రోకరు వచ్చి అడ్డుపొడి ఫ్యాక్టరీ వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఏదో నెలకు అంత డబ్బు వస్తుందంటే కకృతి పొడి ఇట్లా అవుతుందని తెలియకుండా కకృతి పొడి వాళ్ళకి ఇంక విధి లేకుండా బెదిరించిన అనేసి నేను ఫ్యాక్టరీ వదిలినా. ఫ్యాక్టరీ వదిలిన పాపానికి కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి కోవిడ్ టైంలో రూల్స్ని అధిగమించి క్వారీ నడుస్తూ ఉంది, లోడ్లు పడిపోయిందయ్యా, నువ్వు జైలుకి పోతావు అంటే కోవిడ్ టైంలో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను, టూ వీలర్లో వచ్చి నైన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ ఉండింది, టూ వీలర్లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసి పోతే బైరెడ్డిపల్లి స్టేషన్లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టరు, గోపి అనే ఒక ఎస్ఐ, నలభై మంది పోలీసు వాళ్ళు, డిఎస్పి ఆ రోజు నన్ను నడి రోడ్లో అరెస్ట్ చేసి ఫోన్ లాక్కొని పోయి నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్లో సంతకాలు చేసిరి. ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా? నేను అడిగిన ఎడ్యుకేటెడ్గా, సార్ నేను దీంట్లో చేయను, నేను ఎందుకు చేయాలంటే నన్ను థ్రెటన్ చేసిరి. ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టరు పీడీ యాక్ట్ కింద తోసి లోపల తోస్తే బొక్కలేపు తోస్తే నువ్వు బయట రావు, గవర్నమెంట్ వాళ్ళది చెప్పినట్టు వినాల్సిందే, ఇంకొక సర్తి నువ్వు క్రషర్ తప్పిపోతే అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెడతాను నన్ను భయభ్రాంతాలు గురి చేసి మా పిల్లలు గుర్తొచ్చారు. కాబట్టి నేను ఆ రోజు వెనక్కి తిరిగిన. ఆ రోజు ఆ రోజు అయినాక నన్ను దాన్ని ఎత్తుకొని వర్లరామయ్య సార్కి అపోజిషన్ లీడరు చంద్రబాబు నాయుడు సార్ తప్పిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు ఈ లీగల్గా పోసినేని వెంకటేశ్వర్లు లీగల్ అడ్వకేట్ని పిలిచి డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ చూసి కరెక్ట్గా ఉందని ఆ రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సార్ ఆ రోజు లెటర్ రాయడం కూడా జరిగింది. ఆ పొద్దు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉండారో ఆయన లెటర్ రాశారు, చూడండి గవర్నమెంట్ ఇంత దిగజారిపోతా ఉంది, ఇంత నష్టాలు జరిగిండాయి, ఆయన తొందర అయింది, దానిపైన యాక్షన్ తీసుకోండి అని చంద్రబాబు నాయుడు సారు లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీకి. ఆ పొద్దు కూడా స్పందించిన గవర్నమెంట్, ఆ పొద్దు పోలీస్ స్పందించలేదు, ఇన్నంతా అక్రమాలు అయింది. మళ్ళా ఈ ఎమ్మెల్యే ఏం చేశాడంటే నేను పోయి గలాట్ చేసిన దానికి ఒక ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు, బాడీకి చెక్. ఈ రోజుకి తొమ్మిది కోట్లు రావాలా వెహికల్స్ది, నాకు బాడీ వెహికల్స్ బాడీగా ఈ ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు. ఇది చెల్లలేదు, అకౌంట్లో డబ్బులు లేదు, ఫోర్ జీరో చెక్ అనేసి ఇది నేను చెక్ బౌన్స్ కింద one thirty eight negotiable act కింద నేను కేజీఎఫ్ కోర్టులో ఈడు యాలు ఈడు వేయలేదని మీరు ప్రశ్న చేయొచ్చును. ఈడేది కారణం ఏమంటే ఈ గవర్నమెంట్ సరిలేదు, ఈడేసినా మనకు న్యాయం దొరికేది, కోర్టుకు కూడా వీడు భయపడి ఉండలేదు, పోలీస్ వన్ సైడ్ ఉందనేసి ఆ రోజు నేను వీటి నుంచి నేను ఆధార్ కార్డు అంతా పారిపోయి ఇతను కేజీఎఫ్కి కర్ణాటకకు పోయే కారణమో ఈ వెంకటేగౌడ, ఆంధ్ర ఇడిచే కారణమో ఈ వెంకటేగౌడ, ఈ పొద్దు ఈ స్థితికి వచ్చే కారణమో ఈ వెంకటేగౌడ, ఈ పొద్దు ఇన్ని అరాజకాలు ఇన్ని నడిచేకి ఈ వెంకటేగౌడ కారణము. ఈయన ఏం చేశాడంటే ఈ చెక్ ఇచ్చాడు. ఈ చెక్ ఎత్తుకొని బ్యాంకుకి పోతే డబ్బులు లేవు. ఫోన్ చేస్తే ఆ ఫోన్ వాయిస్ వినిపిస్తాను, నాయుడు ఈ పొద్దు ఇస్తా రేపు ఇస్తా అని చెక్ బౌన్స్ అయింది, టైం అయిపోతా ఉంది చెక్ బౌన్స్ కేసు. ఈ రోజు ఆయన బెయిల్ పైన ఉన్నాడు, ఈ కేసులో కన్విక్షన్ అవుతుంది. ఇది అయిన తర్వాత పిటిషన్ వేసిన హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన, కరెంట్ నా పైన ఉంది, వీళ్ళు దౌర్జన్యంగా కరెంటు బిల్లు ఆ పొద్దుటికి యాభై లక్షలు అయిపోయినది కరెంటు బిల్లు. చూడండి కరెంటు బిల్ ఇదండి, నా పైన ఉండే current bill Shri Venkateswara stone crusher పైన ఉండే T P T T five zero three service number. ఇది దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను. మళ్ళీ ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సర్తీలు ప్రెస్లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడు ఉండే ఏడీ గారు తప్పండి చెప్తాడు నిజాలు, ఏడీ గారు తప్ప కెత్తిపెట్టారు ఆయన పైన. ఏడాది ఇంకా ఫోన్ చేసి పెద్దరెడ్డితో నుంచి మినిస్టర్లతో నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్టీ కనెక్షన్ హోల్డర్కి నాకు ఈ నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఒక ఆడాయమ్మని తోడుకొని పోయి సైన్ చేసి దీన్ని అక్రమంగా వాళ్ళపైన చేసుకోండి, దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి, ఆఫీసర్ సస్పెండ్ కావాలి, నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సర్తిలో కోర్టు కూడా పోయినా. కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది, హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను. దీనిపైన హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా కేర్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా లెటర్ రాసిన స్పందించకుండా రిట్ పిటిషన్ ఉన్నా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ని బెదిరించి కరెంటు మార్చుకున్నారు. ఎవరి పైన? ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్, ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ వెంకటయ్యగా ఉంది, బెనామీ శరత్ కుమార్. ఈ రోజు అయితే ఏడో శరత్ కుమార్ చూపించిన మైన్స్ పేపర్ వాడు ఆ ఫ్రాడ్ పైన మార్చుకోండి. ఆ శరత్ కుమార్ పైన ఈ మైన్స్ ఈ మోహన్ బాబు నాకు మొత్తం అమ్మేసినాక Mohan Babu has no rights to interfere in this documentation. వాడిని ఫోర్జరీ సైన్ చేసుకొని మైనింగ్ని అక్రమంగా మార్చిరి. ఆనాడు మార్చిండే డేట్ దాని ముందర దాకా ఒక రూపాయి రాయల్టీ కానీ చెస్ కానీ ఏమి కట్టకుండా గవర్నమెంట్కి వేల కోట్ల లాస్ చేసిండే అట్లా వ్యక్తి, ఘనమైన వ్యక్తి ఈ ఎక్స్ఎమ్మెల్యే, ఈనాటి ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ, ఆనాటి ఎమ్మెల్యే వెంకటేగౌడ. ఈ రోజు వాళ్ళు వస్తారు, శవ రాజకీయాలు చేస్తారు. ఇన్సిడెంటల్గా నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దౌర్జన్యంగా మా సొత్తును లాక్కోలేదు, వాళ్ళు ఇడిచి పారిపోతూ ఉంటారు. ఫ్యాక్టరీలో నా నా వెహికల్స్ అంతా కౌంటింగ్ నాడు రాత్రి వెహికల్స్ అంతా నా పైన ఉన్న వెహికల్స్ దొంగిలించుకొని వెళ్ళిపోతే తెలిస్తే నేను పరిగెత్తి వస్తే మిషన్లు ఇప్పుతా ఉండరి. నేను ఆ రోజు ఇంక ఇడిస్తే మిషన్లు కూడా వెళ్ళిపోతుంది, నాశనం అయిపోతాననేసి నా ఫ్యాక్టరీని నేను కాపాడుకున్నా. తప్ప ఇది? మీరు పత్రికా మిత్రులు చెప్పండి, నా సొత్తులో నేను ఉండేది తప్ప?